Welcome to MASS TV. AICC All Indian Christian Council మరియు మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ MD doctor Muralikrishna ఆధ్వర్యంలో mega medical camp మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ ఏఐసీసీ సంయుక్త ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించినట్లు ఏఐసీసీ ప్రెసిడెంట్ రిక్కీ గూటం సంయుక్త ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నట్లు ఏఐసీసీ అధ్యక్షులు రిక్కీ గూటం పేర్కొన్నారు. శనివారం పెద్దాపురం గల రోటరీ క్లబ్ ఆఫ్ పెద్దాపురం సామర్లకోట మరియు రోటరీ క్లబ్ ఆఫ్ సామ్రాజ్య మరియు ఇన్నర్ will club వారి ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ సందర్భంగా రిక్కీ గూటం మాట్లాడుతూ ఆదివారం నాడు ద్రాక్షారామం ప్రాంతాల్లో మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ తన్మయి రామచంద్ర, దృష్టి కంటి విభాగం వైద్య సిబ్బంది, మహాత్మా గాంధీ డాక్టర్లు, సిబ్బంది, కంటి వైద్య నిపుణులు Madhuri, మహాత్మా గాంధీ hospital marketing manager Petlu Srinubabu తదితరులు పాల్గొన్నారు.
గా ఉండాలి అని వచ్చారు. స్త్రీలు సాధారణంగా బయట చెప్పుకోరు, నాకు ఇన్ని సమస్యలు ఉన్నాయి ఇన్ని చెప్పుకోరు. దానికి స్పెషల్గా మీకు రూమ్లోకి తీసుకెళ్ళినప్పుడు మీకు అవగాహన చెప్తారు. ఇప్పుడు కాదు, అన్నీ చెప్పరు. ఇక్కడ మీరు లోపలికి వెళ్ళినప్పుడు కౌన్సిలింగ్ చెప్తూ మన డాక్టర్ గారు చెప్తూ ఇలా ఉండండి, ఇలా నడుచుకోండి, ఇలా అయితే మీకు ఇలాంటి పరీక్షలు జరుగుతాయి అని. ఒక్కొక్క పరీక్ష బయట అయితే ఇంచుమించు 10,000 రూపాయలు అవుతుంది. వీరు మహాత్మా గాంధీ నుంచి వచ్చారు, అంటే వైజాగ్ నుంచి వచ్చారు. అన్నీ మీరు తీసుకెళ్తారు. ఏమైనా అనారోగ్యం అంటే అక్కడ ఒకవేళ అనారోగ్యం ఏమైనా డిటెక్ట్ చేస్తే కూడా మీకు వారి హాస్పిటల్ ద్వారా ఫ్రీగా చికిత్స కూడా చేస్తారు. ఆరోగ్యశ్రీ ద్వారా అయినా, ఫౌండేషన్, శ్రేయ ఫౌండేషన్ ఒకటి ఉంది, దాని ద్వారానే వారు మనకి ట్రీట్మెంట్ చేస్తారు. డాక్టర్ గారు వచ్చి మనం మాట్లాడాల్సింది కోరుచున్నాం.
మీ అందరికీ నమస్కారం అండి. First of all, thank you so much for giving this opportunity in Inner Club Association and Rotary Club Association వాళ్ళకి మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఒకటి అవేర్నెస్ టాక్. అంటే క్యాన్సర్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటువ్యాధి కాదమ్మా. ఎవరికైనా వచ్చింది అంటే వాళ్ళని దూరం పెట్టడము, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళని రిలేటివ్స్ని దూరంగా పెట్టడము అలాంటిది అయితే మంచిది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు క్యాన్సర్ అనేది అంటువ్యాధి కాదు. ఫస్ట్ పాయింట్ అది గుర్తుపెట్టుకోండి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఏ క్యాన్సర్ అయినా కానీ క్యాన్సర్ అనేది అంటువ్యాధి కాదు. నెక్స్ట్ వన్ ఏంటంటే ఆడవారికి వచ్చే క్యాన్సర్స్ ఏంటంటే బ్రెస్ట్ క్యాన్సర్స్ అంటే రొమ్ము క్యాన్సర్లు, అది కాకుండా గర్భసంచి ముఖద్వార క్యాన్సర్లు. గర్భసంచి ముఖద్వార క్యాన్సర్లు అంటే ఏంటి అని అంటే ఋతుక్రమం ద్వారా వచ్చేవి. ఋతుక్రమం ప్రతి నెల వస్తుంది కదా, అది క్యాన్సర్ అనేస్తారు ఏంటి అని కాదు. ఋతుక్రమం ఎలా అవుతుంది అంటే రోజుకి ఎన్ని క్లాతులు వాడుతున్నారు, లేదు అంటే ఎన్ని ఇన్స్టెడ్ ఆఫ్ ప్యాడ్స్ వాడుతున్నారు అన్నది ఇంపార్టెంట్ అనమాట. అది కాకుండా మీకు ఎంత అవసరం పడుతుంది, మీకు రోజుకి ఎంత అమౌంట్ ఆఫ్ బ్లీడింగ్ అవుతుంది అన్నది మాకు ఇంపార్టెంట్.
దాన్ని బట్టి ఒక కొన్ని స్క్రీనింగ్స్ అనేవి ఉంటాయి. మీకు తెలుసా అమ్మ, ఒక పాయింట్ మీకు చెప్పనా, ఆడవాళ్ళు గర్భంటి రొమ్ము క్యాన్సర్ ద్వారా ఈ వరల్డ్లోనే కాజ్ ఆఫ్ సెకండ్ డెత్ అనేది ఆడవాళ్ళు ప్రపంచ స్థాయిలో రెండవ స్థానంలో ఉన్నది ఏంటి అని అంటే బ్రెస్ట్ క్యాన్సర్ ద్వారా ఎక్కువ మంది ఆడవాళ్ళు అనేవి చనిపోతున్నారు. ఏంటి అని అంటే ఒకటి అవేర్నెస్ అనేది లేక, అంటే ఇప్పుడు నెలసరి వచ్చే సమయంలో ఆడవారికి రొమ్ము అనేది గట్టిగా అవుతుంది. అదేంటంటే చిన్నది వచ్చింది కదా మనం హాస్పిటల్కి వెళ్ళాలా అన్నది ఆడవాళ్ళకి నెగ్లిజెన్స్ అనేది ఎక్కువ అనమాట. ఎవరు హాస్పిటల్కి వెళ్ళి అక్కడ డాక్టర్ సరిగ్గా చూడరు, ఇలాంటి ప్రైవేట్ పార్ట్స్ కూడా మేము చెప్పుకోవాలా అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటారు. బట్ అనేది అదే ఇంపార్టెంట్, అదే మెయిన్ థింగ్. మీరు డిస్కస్ చేయాల్సినవి కూడా డాక్టర్స్ అవే ఇంపార్టెంట్. అవి ఏంటి అని అంటే ఆ చిన్నదే కదా పోతుందిలే అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటారు. అవే ఆడవాళ్ళకి రొమ్ము క్యాన్సర్గా అవుతుంది. కాజ్ మేము ఎందుకు వచ్చామంటే అవేర్నెస్ ఒకటి ఇచ్చి నెక్స్ట్ ఇప్పుడు గర్భసంచి ముఖ ద్వారా స్క్రీనింగ్స్ అనేవి ఇక్కడ చేస్తాము. అది కాకుండా రొమ్ము సంబంధించిన క్యాన్సర్ స్క్రీనింగ్స్ కూడా ఇక్కడ చేస్తాము. అందులో ఏమన్నా మాకు ఇబ్బందికరంగా ఉండి మాకేమన్నా అనుమానంగా అనిపిస్తే మాత్రం ఒకసారి హాస్పిటల్కి రమ్మని చెప్తాము. అక్కడ మీరు వచ్చిన తర్వాత అవసరమైన టెస్టులు, స్క్రీనింగ్స్ ఇంకా ఇవి కాకుండా ఇంకా అక్కడ చేసి అప్పుడేమన్నా ఇబ్బందిగా అనిపించింది, మీకేమన్నా క్యాన్సర్ వచ్చే సూచనలు కానీ అవకాశాలు కానీ ఉన్నాయి అని అనుకుంటే దానికి తగ్గ స్క్రీనింగ్స్ అవన్నీ చేసి మీకు ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఉచితంగా ట్రీట్మెంట్ అనేది జరిగిద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడవాళ్ళందరికీ చెప్పదగింది ఏంటి అని అంటే మీకేమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే డాక్టర్స్తో డిస్కస్ చేయండి అమ్మా, చిన్నది అని మాత్రం నెగ్లిజెన్స్ అనేది వద్దు. ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ చాలా thank you చెప్పుకుంటున్నాను. ఇలాంటి వినియోగించుకుంటారని కూడా నేను అనుకుంటున్నాను.
ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ Mahatma Gandhi Cancer Institute and Research Institute నుండి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా అందరికీ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు Rotary Club and Inner Wheel Club Association వారందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మేము వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే ఆడవారికి స్క్రీనింగ్, బ్రెస్ట్కి సంబంధించిన స్క్రీనింగ్స్ అండ్ సర్వైకల్ క్యాన్సర్ తరపు నుండి స్క్రీనింగ్, సమ్ టైప్ ఆఫ్ ఇక్కడ స్క్రీనింగ్స్ అనేవి జరపబడుతున్నాయి. నెక్స్ట్ అంతేకాకుండా ఈ స్క్రీనింగ్స్ ద్వారా మీకేమన్నా మేము కూడా మీకు ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాలి, పాస్ చేయాలి, ఆడవారు ఎలా క్యాన్సర్ తాలూకా వారు ఇబ్బంది పడకుండా ఉండాలి అన్న ఒక ఇన్ఫర్మేషన్ పాస్ చేయడానికి అండ్ అలానే సర్వైకల్ క్యాన్సర్ నుండి అండ్ అలానే బ్రెస్ట్ క్యాన్సర్ తరపున ఒక సమ్ స్క్రీనింగ్స్ అనేవి ఇక్కడ జరపబడుచున్నవి. మీరందరూ ఈ క్లబ్ వాళ్ళందరికీ ఈ అవకాశాన్ని ఇచ్చి మమ్మల్ని ఇక్కడికి రానిచ్చినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇక్కడ వచ్చిన అందరికీ మా ధన్యవాదాలు and also thanks for giving this opportunity to all Rotary Clubs and Inner Wheel Club Association.
ఈరోజు సామర్లకోట పెద్దాపురం రోటరీ క్లబ్స్ మరియు సామ్రాజ్య రోటరీ క్లబ్ మరియు ఇన్నర్ వీల్ వారు ద్వారా ఇక్కడ పెద్దాపురం ఏరియాలోని క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ జరుగుతుంది. దీనికి మహాత్మా గాంధీ క్యాన్సర్ రీసెర్చ్ వైజాగ్ వారి హెల్ప్తో ఈరోజు చాలా టెస్ట్లు చేయబడుతున్నాయి. ఈ పెద్దాపురం ఏరియాలో బ్లడ్ బ్యాంక్లోనో ఈ స్థలంలోని ఇవి చాలా చాలా ప్రాంతాల నుంచి వస్తున్నారు పెద్దాపురంలోని. దీనికి హాస్ని డెంటల్ క్లినిక్ డాక్టర్ తన్మయ్య గారి సహకారంతో, దీనికి దృష్టి I care clinic, I care కాకినాడలో ఉన్న వారి సహకారంతో, దీనికి ఆర్థో సహకారం భాస్కర్ గారి సహకారం, దీనికి ఈ మెడికేషన్ దుర్గా సోంప్రసాద్ ట్రస్ట్ కాకినాడ మా రోటరీ క్లబ్ కాకినాడ వారి సహకారంతో శ్రీహర్ష కమిశెట్టి శ్రీహర్ష మెడిసిన్ సప్లై చేశారు వారి సహకారంతో ఇవన్నీ ఆల్ ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్ ద్వారా కాకినాడ డిస్టిక్ ద్వారా ఇవన్నీ ఈ క్యాంప్స్ అన్నీ ఇక్కడ పెద్దాపురం సామర్లకోట బ్లడ్ బ్యాంక్ దగ్గర ఆర్గనైజ్ చేయబడుతుంది. ఈరోజు క్రిస్టియన్ కౌన్సిల్ తరపున మన ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో ఎన్నో మెడికల్ క్యాంప్స్ జరుగుతున్నాయి. దాని భాగంగా ఈరోజు పెద్దాపురంలోని పెద్దాపురము లోకల్గా blood bank, Peddapuram rotary blood బ్యాంక్లోని పెద్దాపురం సామ్రాజ్య వారి సహకారంతో మరియు Peddapuram inner wheel Peddapuram and Samarlakota Rotarians సహకారంతో ఇక్కడ పెద్దాపురంలో ఒక medical camp, screening camp, cancer నిమిత్తము స్క్రీనింగ్ క్యాంపు జరగబడింది. దీనికి ముఖ్యంగా వైజాగ్ నుంచి మహాత్మా గాంధీ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఎండి గారు డాక్టర్ మురళీకృష్ణ గారి సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ ఈ ప్రాంతాల్లో జరగబడుతున్నాయి. వారి సిబ్బంది వైజాగ్ నుంచి పంపించారు. ఇంచుమించు ఒక 12 days Kakinada పరిసర ప్రాంతాల్లోని ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క ప్రాంతంలో క్యాన్సర్ రీసెర్చ్ వారి ద్వారా మహాత్మా గాంధీ క్యాన్సర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ద్వారా జరుగుతున్నాయి. దీంట్లోని ఎన్నో టెస్టులు జరుగుతున్నాయి. ఈ టెస్ట్లో ఇంచుమించు 5 రకాల టెస్టులు జరుగుతున్నాయి. ఫ్రీ టెస్టులు జరుగుతున్నాయి. ఇదంతా డాక్టర్ మురళీకృష్ణ గారి ఎంకరేజ్మెంట్ తోటి వైజాగ్లో అంటారు వారి సహకారంతో, అలాగనే కాకినాడలో ఉన్న హాస్ని డెంటల్ వారి సహకారంతో, అలాగనే దృష్టి I care వారి సహకారంతో, అలాగనే general physicians Trinity hospital Kakinada power junction నుంచి వచ్చారు వారి సహకారంతో, అలాగనే మేము కాకినాడ రొటేరియన్ సోమ్ ప్రసాద్ గారు వారు మెడిసిన్స్ సోమ్ ప్రసాద్ ట్రస్ట్ అక్కడి నుంచి మెడిసిన్స్ వచ్చినాయి. అలాగనే కొంతమంది మెడిసిన్స్ లైక్ శ్రీహర్ష కొమిశెట్టి శ్రీహర్ష వారు మెడిసిన్స్ ఇచ్చారు ఈ మెడికల్ క్యాంప్స్ వారు సహకారంతో. ఈ మెడికల్ క్యాంప్స్ అన్నీ ఈ గ్రామాల్లో ఈ ప్రాంతాల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి క్యాన్సర్ అంటే ఏంటి, ఎలా టెస్ట్ చేసుకోవాలి, స్త్రీలకు ముఖ్యంగా ఎలా టెస్ట్ చేసుకోవాలి, అవగాహన ఈ ప్రాంతాల్లో మేము చేస్తున్నాం. దీనికి సహకారంగా రోటరీ క్లబ్ సామర్లకోట పెద్దాపురము మరియు ఇన్నర్ వీల్ మరియు సామ్రాజ్య రోటరీ క్లబ్ వారి సహకారంతో ఈరోజు పెద్దాపురం.